హాయ్ అండి, welcome to Saisiri cookings. ఈరోజు మన కిచెన్లో కందని పులుసు పెట్టామండి. అది ఎలా చేసామనేది చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉందండి. నేను దానికి కావాల్సింది చిన్న కందదుంప. ఒక దుంపలు చాలా సైజులు ఉంటాయి కదా, వాటిలో ఈ ముక్క అయితే సరిపోయిందండి. మేము అంటే ఇది రెండు పూట్లకి సరిపోయింది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనికి కావాల్సింది ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు, ఇంతేనండి కూరగాయలు అయితే దీనికి వేసేది. పైన చెక్కు మాత్రం బెరడులాగా గట్టిగా ఉంటుంది, కొంచెం మందంగా తీసేయాలన్నమాట. అంటే అరటికాయ ఇలా మన బంగాళదుంపలాగా ఉండదు, ఇంత మందంగా ఉంటుంది. ఇదంతా తీసేసి శుభ్రంగా ఒకసారి ఇట్లా చిన్న చిన్న ముక్కలు కోసేసి వీటిని ఒకసారి కడిగేసి వీటిని ఉడకబెట్టుకోవటమేనండి. ఇంత ఇంత ముక్కలు కోసుకుంటే సరిపోద్ది. ఒక్కొక్కరు ఉంటే పెద్దగా కూడా కోస్తారు, మాకైతే ఇలా అలవాటు అయిపోయింది. చిన్న ముక్కలుగా అయితే కాస్త బాగుంటుంది. దీన్ని కుక్కర్లో కూడా పెట్టి ఉడికించుకోవచ్చు, కానీ దుంపలు కదండి, ఓవర్గా కుక్ అయితే కూడా మనకే ప్రమాదం. దాని మూలన నేను ఇలా విడిగా ఉడకబెట్టాను అనమాట. ఇదే రెసిపీని ఒకసారి లైవ్ కూడా చేశానండి ఈ మధ్య కాలంలోనే. దాన్ని ఈరోజు మాత్రం నేను కర్రీగా చేసి వీడియోగా అప్లోడ్ చేస్తున్నాను. ఇదిగోండి, అవి ఉడికేలోపు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, కొత్తిమీర అన్నీ కోసి ఇట్లా రెడీ పెట్టేసుకున్నాను. వీటితో పాటుగా కొంచెం ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. ఈ చింతపండును కూడా 1-2 సార్లు శుభ్రంగా కడిగేసేసి ఇట్లా నీళ్ళల్లో నానబెట్టుకుంటే ఈ ఉల్లిపాయలు మగ్గేసరికి మనకి అన్నీ చింతపండు నానిపోద్ది. ఇప్పుడు దుంపలు ఇదిగోండి ఇలా ఉడికినాయి కాబట్టి ఇంకా దింపేసేసానండి పక్కకి. ఇప్పుడు పాన్ పెట్టుకొని రెగ్యులర్గా మనం వండుకుంటున్నట్లుగానే వండుకోవచ్చండి. ఇవి తినడం వల్ల చాలా ఆరోగ్యం కూడా. కందదుంప వల్ల ప్రయోజనాలు ఏంటి అని మనం గూగుల్లో సెర్చ్ చేసినట్లయితే ఎన్నో రకాలైన ప్రయోజనాలు ఉన్నాయండి. అన్నీ ఉండటం వల్లేనేమో ఇదివరకు కందదుంపలు ఇంకా చిలకడ దుంపలు అవి దొడ్లో పెట్టి పండించేవాళ్ళు. మా నాన్నమ్మ పెట్టేవాళ్ళు అనమాట. ఎప్పుడైనా వండుతూ ఉండేవాళ్ళు మా ఇంటి దగ్గర ఉన్నప్పుడు. ఇప్పుడంటే ప్రతిదీ కొనుక్కు తెచ్చుకోవడమే కదా, ఇలాగనమాట. ఉల్లిపాయ కొంచెం మగ్గిపోయిన తర్వాత, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఆయిల్లో మగ్గిపోయిన తర్వాత కాస్తంత ఈ దుంపలు వేసేసి ఉప్పు, పసుపు ఈ ముక్కలకు పట్టేలాగా కొంచెం జాగ్రత్తగా అటు ఇటు తిప్పుకుంటే ముక్కలు చక్కగా కూర ఉడికిన తర్వాత కూడా ముక్కలు ముక్కలుగా ఉంటుందండి, మరీ పేస్ట్ అయిపోకుండా ఉంటుంది అనమాట. అందుకని కొంచెం ముక్కలను మాత్రం స్లోగా కలపాలి. ఇలా కారం వేసిన తర్వాత కూడా నేను మొత్తం కలిపేయకుండా నీళ్లు పోసి ఆ తర్వాత కదుపుతున్నాను, అంటే ముక్కలు మెత్తబడిపోకుండా అనమాట. మనకి పూర్తిగా ఉడికిపోయినాయి కాబట్టి ఈజీగానే ఉంటుంది. కూర చాలా టేస్టీగా ఉందండి, ఒకసారి టేస్ట్ చేసి చూడండి. ఇది మేము వండిన తరహాలో మీకు కూడా నచ్చుద్ది. నచ్చితే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా దుంపలు ఉడికిపోయినాయి కాబట్టి కొద్ది నీరే పోసానండి. ఇట్లా ఉడికిపోయిన తర్వాత చింతపండు పులుసు నానబెట్టాం కదా, అది కొంచెం గుజ్జులాగా పేస్ట్ లాగా అంటే కూడా పేస్ట్ కాదు, కొంచెం గుజ్జులాగా పిసికేసి ఇలా కొంచెం ఒక ఉడుకు ఉడుకు అంటే కారం వాసన పోయేలాగా ఉడికిన తర్వాత చింతపండు పులుసు పోసి దీన్ని ఉడకనిస్తే సరిపోతుంది. ఇది ఒక 5 నుండి 10 నిమిషాల లోపు ఉడుకుతుందండి. ఈ లోపు అయిపోతుంది మనకి. మనకి ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే కనుక కొంచెం బెల్లం కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయలేదు బెల్లం.
ఇది దగ్గర పడిపోయింది కాబట్టి కూరలో ఉప్పు సరిపోయిందా లేదా చూసి నేను ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసానండి. కూర అయితే చాలా టేస్టీగా ఉంది. దీనికి తోడు మనం ఇంగువ వేసి కనుక తాళం పెట్టుకుంటే 2 రోజులు కూడా కూర నిలువ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో కూడా పెట్టే అవసరమే ఉండదు మనకి. ఇలా వస్తే చాలు కూర. ఇప్పుడు నేను దీన్ని తాలింపు పెట్టేస్తాను. చూస్తాను, చూసారా ఎలా ఉందో, నోరు ఊరుతుంది కదా. తాలింపు పెట్టాక ఇంకా బాగుంటుంది. నేను ఆల్రెడీ ఆయిల్ వేసాను కాబట్టి ఇప్పుడు ఇంకొంచెం ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ ఎక్కువ వాడుతున్నానని అనుకోవద్దు, చిన్న దుంప అయినా దుంపకూర కదండి, కొంచెం నూనె పోస్తున్నాను. తాలింపు దినుసులన్నీ వేగి అన్నీ అంతా నూనె పోస్తే సరిపోద్ది కదా. చాయపప్పు కూడా వేసుకోవచ్చు. నేను ఆవాలు, జీలకర్ర, ఇంకొంచెం ఎండుమిరపకాయలు 2 మిరపకాయలు తీసుకుని దాన్ని తుంపేశాను. వీటితో పాటు మిరపకాయలు వేగిన తర్వాత కరివేపాకు వేస్తే కరెక్ట్గా వేగుతుంది. లేదంటే తాలింపులో మిరపకాయలు మెత్తగా ఉన్నా కూడా అంత బాగోదనమాట. ఇప్పుడు చిటికెడు కంటే ఎక్కువ అంటే ఒక చిన్న స్పూను ఇంగువ వేసి తాలింపు పెట్టానండి. చాలా టేస్టీగా ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇంకా మన ఛానల్లో ఇలాగే veg and non veg videos పెడుతూనే ఉన్నామండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మన ఛానల్ ఒకసారి చెక్ చేసి చూడండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్లో ఏ వీడియో మీకు బాగా నచ్చింది అనేది ఒక కామెంట్ అయితే చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.